దాసి చిత్తకారితలా కుక్కలు మోతుకున్నాడు మీ మీద మా నువ్వయ్యా ఏం మోతుకున్నాడు అది?
దొరసాని, నీ కింద ఏడుగురం దాసల్లో ఉన్నాం. ఎవరినో ఒక్కరిని పేరు పెట్టి పిలిస్తే ఓ అని అంటారు. దాసి అనటల్లకు ఉన్న ఏడుగురం మొత్తుకుంటివి, మరి మా పేరు లేదా అవ్వ?
పేరు లేదంటే నీ పేరు నాకు ఎప్పుడైనా చెప్పినా అవే.
అయ్యో నీ దాని మీద లేదా?
ఏంటిది నాదాని ఉన్నది?
అగో రిజిస్టర్ మీద పేరు లేదా అంటన్నా.
ఈ రిజిస్టర్లో నీ పేరు నాకు గల్లబడతలేదు కాదు పిర్రా.
కనబడతలేదా? ఇప్పుడు చెప్తే ఎక్కించుకో
ఏంటిది ఎక్కించుకునేది వాళ్ళ పేరా?
పేరు. ఆ
మరి నీ పేరేం పేరు పిల్ల?
నా పేరా? నా పేరు కొట్టేయనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటారు.
కొట్టడానికి ఇల్లు కొత్త సినిమాలు ఉంటుంది ఎక్కడన్నా?
ఆ ఉండదా?
గట్టి ఎట్టుంటది?
ఇగో నా పేరు మల్లక్కే, మా యారాల పేరు మల్లక్కే. ఎవరన్నా పనివడ్డోళ్ళు పిలుచుడు భయం. ఆ గుడిసెలకెళ్ళి మా అక్క వచ్చి ఓ అనంటే నిన్ను కాదు మీ చెల్లమల్లును పిలిచిన్ను అనుడు. నేను ఈ గుడిసెలకెళ్ళి పోయి నేను ఓ అంటే నిన్ను కాదు మీ అక్క మల్లును పిలిచిన్ను అనుడు. ఈ మల్లు అన్న పేరు మంచిగా లేదా అని ఇక మా ఇంటి పేరేమో కొత్తోళ్ళు, మా ఇల్లు కొట్టేవేనుకు ఉన్నది. కొట్టేవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటే నేను పలుకుతానబ్బా.
ఓహో అట్లా పెట్టుకున్నావా? మరి పిల్ల, మరి నీ మొగని పేరేం పేరే?
అజ్గరెల్లు.
లంజముండ తుర్కోలో చేసిన అవే.
ఆయ నేను తెలుగోళ్ళు కరువేర్రా, నేను తుర్కోళ్ళు లవ్ చేసిన.
మరి ఆ పేర్ల సగం తెలుగు ఉన్నది, సగం తుర్కం ఉన్నది అదే
ఆహా, నీ గట్ట డౌట్ అనిపించిందా?
మరి కాదా?
ఇగో మా అత్తకు పన్నెండేళ్ళు అయినా కానీ పిల్లగండ్లు కాలేదట. గోడకు పునాది లేకపోతే బలం తక్కువతనమాట, ఆడోళ్ళకు పిల్లలు పుట్టపోతే బలం తక్కువతనమాట, ఆడోళ్ళకు సంకసాట అయితేనే శంకరం ఉండేది. అందుకే మా అత్తకు పిల్లలు లేరు. ఇక అందరు పంచ పేరు నలబెడతాండ్రు. ఇక నీకు పిల్లగాండ్లు గారు, ఇక నీకు పిల్లగాండ్లు గారు, ఇక నీకు పిల్లగాండ్లు గారు, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి, నువ్వు గొడ్డు దానివి అని పంచ పేరు నలబెడతాండ్రు. ఇక ఆ సందు చూసుకొని లచ్చవ్వ ఇక లత్త గులుగుడే, మామ గులుగుడే, యారాళ్ళు గులుగుడే, ఆడబిడ్డలు గులుగుడే, చేసుకున్న భర్త కూడా గులుగుడే.
అయ్యో
ఇక బడి చెట్టోనికి బండడ్డం అయినట్టు మరి పెద్దలకి ఏమత్తది, మరి బాలలకి ఏమత్తది, మరి పిల్లలకి ఏమత్తది?
పెత్తరమాస, బతుకమ్మ పండుగ, పీరీల పండుగ.
పిర్రల పండుగ.
పంజముండ పిర్రల పండుగ కాదే, పీరీల పండుగ అనాలే.
ఆ కొద్దిగా తోలు నాలుక తొత్తు పోతాను దొరసాని కొద్దిగా చదురుకో అంటాను.
ఇవాళ పోయినాక ఏమున్నది అవ్వ మళ్ళీ చదిరేది
ఇక పీరులు పట్టుకొని తురుకోళ్ళు ఎట్లత్తండ్రు?
ఎట్లా?
అస్సయ్యి అంకమ్మద్దు, అస్సయ్యి అంకమ్మద్దు అనత్తాండ్రు. ఇక రాంగ గిసొంటి పెద్ద మనిషి చూసి పిల్లనికి పిలగాళ్ళు లేరు, గా పీరీలు అత్తన్న పీరీలకు కొంగు పట్టుపో, గా పిలగాళ్ళు అవుతారు అన్నారు. అన్నవోలే ఇక మా మా అత్త ఏం చేసింది, ఇక పస్కన వేయింది, పుస్కన పట్టింది, కొంగుల కుడుక పడ్డది.
ఏదే?
నాకు కాదు మా అత్తకు.
ఓహో మీ అత్తగానే నీకే అనుకున్నా.
ఇక కుడుకతోనే మా అత్త కొడుకు పుట్టింది.
కుడుకతోటేనా?
కుడుకతోటే.
అది ఏ కుడుకో మరి?
పిర్రల కుడుక.
కళ్ళు పోతే లంజముండా.
ఇక కుడుకతోనే కొడుకు పుట్టా అని ఇక మా మామ చూసి అబ్బా తుర్కదేవుని సత్యం చూడ అని మందకాడి ఒక ఏటను తీసుకొని వచ్చింది. ఏటను తీసుకొని వచ్చిన వాళ్ళ మాతో లాళ్ళత్తేమంటుంది, కొత్తగా వచ్చిన ఆదర గొల్లెరకాము వెనక నుంచి ఎల్లవ్వ పోనీయ అన్న వాళ్ళ ఒక్కడిది ఎత్తే ఎట్లా సరిపోదు, బలగం బాగున్నది అని ఇక తుర్కదేవినికో అలాలు చేసిండు, ఎల్లవ్వ తల్లికో మురదాలు చేసిండు. మరి రెండు పేర్లు కలపాలి కదా, అంకుసాబుల పేరు అస్గరు, ఎల్లవ్వ పేరు ఎల్లు, అస్గర్ ఎల్లన్న పేరు పెట్టిండు.
కలుపు. ఆహా, అట్లా పెట్టుకున్నావా? మరి పిల్ల నీకేమైనా పిల్లగాళ్ళు అయ్యిర్రా అనే?
ఆ నాకొక్క కొడుకు,
మరి నీ కొడుకు పేరేం పేరే?
ఆడు పేరుకి వచ్చినోడా కీర్తికి వచ్చినోడా?
ఆ గట్లెందుకంటానవే, లంగనా దొంగనా ఏమన్నా?
ఆ నిన్నెప్పుడేమన్నా అన్నాడు ఆడు?
అగు దుబాయ్ గిట్ట పోయిండా?
దుబాయ్ పోయే మొగోడు అయిండు ఆడు, మస్కట్ పోయి బిస్కెట్ తెచ్చే మొగోడు అయిండు ఆడు.
మరి మస్కట్ పోయిండా? మరి నీ కొడుకు నీ మీద గిట్టేరు పడ్డాడే?
ఆ నేరెట్ల పోనేరెక్కడిది, ఆడు మా అత్తకు అలవాటు అయిండు.
మరి నీ కొడుకు ఏమైనట్టే? లంజం ఉండే సిగ్గు లేదు కొద్దిగానన్నా. అత్తకు అలవాటు అయినంటే ఏమన్నట్టే?
ఆ ఇక దాని పక్కనే అంటాండు, దాని ఇంటికన్నే ఉంటాడు, దాని దగ్గరనే తింటాండు, నా ఇంటికి వస్తాడా నన్ను అవ్వ అని పిలుస్తాండు ఆడు.
దాన్నే తింటాడు, దాని దగ్గరనే అంటాడు, నా దగ్గరికి వస్తాడా అంటే ఇంతకు నీ కొడుకు ఎన్నేళ్ళు ఉంటే?
రెండేళ్ళోడు
ఇలా లంజముండా అక్కడ మా బొమ్మేనేమో ఇక్కడ మనవడేనే సనువైండు అనుకోవాలి.
అంటే పాపం అంటే కడతానవా దొరసాని, నీ పనులలో కుక్కలేరుగను.
లంజముండ ఇప్పుడు అంటే కానీ నోటి
అక్కడ రెండేళ్ళ పొలగాడైనా ఇక్కడ బాబమ్మేనే సనవైండు అనుకోవాలి.
నువ్వేమో అట్లా అనుకోవాలి, నేను ఇట్లా అనుకోవాలి.
మరి ఇక తెల్లర్రక పొద్దర్రక గీ అంబారు జేబులు వేసుకొని బుక్కుతున్నాం, గీ అంబారుతో సంసారం చేస్తున్నాం.
అంబారుకున్న మనసులోకి తేడా లేదే.
ఇక పిల్లగాడు అంబారుకు అలవాటు అయిండు, పిల్లగాడు అంబారుకు అలవాటు అయిండు అంటే అంబారుతోనే సంసారం చేస్తాండ. ఇక
అరే మళ్ళీ అట్నే కదా, దానికి దీనికి తేడా ఉంటదే.
ఇగో మాటకు తప్పు బోడనెత్తుకు ముప్పు అన్నట్టు ఇగో నువ్వు ఎందుకు విత్తినవో చెప్పు.
ఎందుకు పిలిచినవు దొరసాని అనాలి.
ఆ నేను కాదే.